హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎంతో టేస్ట్గా ఉండి ఈజీగా అయిపోయే అటుకులతో దద్దోజనం ఎలా చేయాలో చూపిస్తాను. పోహా దద్దోజనం. ఇది ఉద్యోగస్తులకి, కాలేజీలో, స్కూల్కి వెళ్ళే పిల్లలకి తొందరగా చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. పది నిమిషాల్లో అయిపోతుంది మనకి. దీనికోసం మనమైతే ఒక కప్పు అటుకుల్ని తీసుకుని ఇవి మునిగేదాకా వాటర్ పోసుకుని డస్ట్ పోయేదాకా బాగా కడుక్కోవాలి ఒకటి రెండు సార్లు. ఇది బాగా వాష్ చేసుకున్నాక ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు, రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని పది నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు పక్కన పెడితే ఇవి బాగా నానుంటాయండి, అటుకులు పొంగుతాయి చక్కగా. ఈ పాలు పెరుగు అబ్జర్వ్ చేసుకుని పొంగుతాయి. ఇది నానేలోపు మనం తాలింపు దినుసులు అయితే రెడీ చేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు వేసేసుకుని దీనిపైన గార్నిష్ చేసుకుని చల్ల మిరపకాయ ఉంటే పెట్టుకోవచ్చండి, అది పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానిమ్మ గింజలు గార్నిష్ చేసుకోవచ్చు. ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, లేకపోయినా చాలా బాగుంటుంది. ఏ పచ్చడితో తిన్నా నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ, మాగాయి దీనికైతే బెస్ట్ కాంబినేషను. ఏది పెట్టుకున్నా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంది, క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి బాగా పనిచేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బెస్ట్ ఆప్షన్ అండి, బెస్ట్ చాయిస్ ఇది.